ఇదిగో గత డెబ్బై ఏళ్ళుగా కాంగ్రెస్ చెప్తానే ఉంది గరీబ్ హటావో అని. కానీ ఈ రోజు వరకు పేదరిక నిర్మూలన చేసింది ఏం లేదు, ఏమీ చేయలేదు. ఈ పదేళ్లలో నలభై కోట్ల ప్రజలు పేదరికం లైన్ నుంచి బయటకు వచ్చారు. కానీ వీళ్ళకి ఇంకా కూడా సహాయం అందాల్సి ఉంది. లేదు అంటే వాళ్ళు మళ్ళీ పేదరికంలోకి వెళ్ళిపోతారు. అందుకే వాళ్ళకి మోడీ ప్రామిస్ చేశారు ఫ్రీ రేషన్ మరో ఐదేళ్ల పాటు. అప్పుడు వాళ్ళ కష్టాన్ని దాచుకోవచ్చు. అలా అని రేషన్ ఒకటి సరిపోదు కదా, అందుకే వాళ్ళకి కూరగాయలు, పప్పు దినుసులు, వంట నూనె అన్నీ కూడా గవర్నమెంట్ రేట్కే అందుబాటులో ఉండేలాగా చూస్తున్నారు. ఇవన్నీ వండాలంటే గ్యాస్ కూడా కావాలి కదా, అందుకే ఉజ్వల యోజన పథకం కింద సిలిండర్స్ కూడా ఇస్తున్నారు. అలాగే ఆరోగ్యం, ఎమర్జెన్సీ సదుపాయాలు కుటుంబంకి చాలా చాలా అవసరం కదా. అలాంటప్పుడు దాచిన డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది. అందుకే మళ్ళీ పేదరికంలోకి వెళ్ళకూడదు అని ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ద్వారా మోడీజీ ఆరోగ్య విషయంలో హామీ ఇచ్చారు. అలాగే పేదరికంలో ఉన్న వాళ్ళకి మోడీ గ్యారంటీ ఇచ్చారు, ఇల్లు అలాగే నీటి సదుపాయం కూడా పిఎం ఆవాస్ యోజన స్కీమ్ కింద. అలాగే సోలార్ సదుపాయం కూడా మనం రూఫ్ పైన వినియోగిస్తే కరెంట్ బిల్లు కూడా రాదనమాట. వీటికి మోడీజీ మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే స్లమ్ ఏరియాస్ని మంచి క్వాలిటీ లైఫ్ ఉండేలాగా కూడా అభివృద్ధి చేసేలాగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఖచ్చితంగా మన దేశం అభివృద్ధి దేశాల్లో ఒకటిగా నిలుస్తుంది. మీరు మోడీకి ఓటేస్తే నమ్మాలి, నమ్మితే గనక ఖచ్చితంగా అభివృద్ధి జరిగి తీరుతుంది.